మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
Sri rama navami రోజు లేదా శుక్రవారం ఎవరైనా ఈ విధంగా స్నానమాచరించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటుగా అమ్మవారి కరుణా కటాక్షాలు సంపూర్ణ ఆరోగ్యం కలుగుతాయి. మీకు దగ్గరలో ఉన్న ఉసిరి చెట్టు ఆకులను, ఉసిరికాయలను తీసుకొని ఉసిరి ఆకులను మీరు స్నానం చేసే నీటిలో వేసుకోవాలి. అలాగే ఉసిరికాయలను మీ తలపైన పెట్టుకుని స్నానం చేయాలి. ఇలా చేయటం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. ఉసిరి చెట్టు చాలా అద్భుతమైనది. దీనికి అమృత ఫలం అనే పేరు కూడా ఉంది. ఉసిరికాయలతో ప్రతి శుక్రవారం తలస్నానం చేసినట్లయితే మీకు సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. దీనితో పాటు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. జమ్మి చెట్టు వద్ద శుక్రవారం రోజు దీపాన్ని పెట్టడం వల్ల యాగం చేసినంత ఫలం దక్కుతుంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు, జమ్మి చెట్టుకు ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. కార్తీక మాసంలోనే కాకుండా శ్రీరామ నవమి రోజు లేదా ప్రతి శుక్రవారం జమ్మి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలలో దీపారాధన చేయటం వలన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తలస్నానం చేసేటప్పుడు ఉసిరికాయ పౌడరును తలకు రాసుకోవటం వల్ల మంచి ఆరోగ్యవంతులు అవుతారు. ఈ విధంగా చేయటం వలన మీరు మంచి ఫలితాలను పొందుతారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.